ఇప్పుడు మీరు డిప్యూటీ సర్పంచ్ కదా బాకారంకి, ఇప్పుడు మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు.
అవును. అవును.
మీ గుర్తేమొచ్చింది?
కత్తెర.
కత్తెర వచ్చింది. ఎట్లా ఉంది ప్రజల రెస్పాన్స్?
మంచిగా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఏం చెప్తున్నారు?
మనం చేసిన సోషల్ సర్వీసు, చేసిన డెవలప్మెంట్కు మంచి రెస్పాన్స్ ఉంది. కంపల్సరీ వేస్తాము, 100% వేస్తాం.
ఏ అంశాలు చెప్తున్నారు అంటే సోషల్ డెవలప్మెంట్కి సంబంధించి ఏం చేసామని చెప్పి చెప్తున్నారు మీకు?
మా దగ్గర ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక దాదాపు ఒక 10 crores works వచ్చినాయి మా విలేజ్కి.
10 కోట్లు.
10 కోట్లు పంచాయతీరాజ్ రోడ్లు, విలేజ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజు, సీసీ రోడ్లు అన్నీ. ఇంకా ప్రపోజల్స్ ఇంకా కొన్ని వచ్చే శాంక్షన్ అయ్యి చేయని కూడా ఉన్నాయి. ఎలక్షన్ కూడా వచ్చి ఆగిపోయింది కొన్ని. ఎమ్మెల్యే గారు బాగా సహకరించి మాకు బాగా నిధులు మంజూరు చేశారు.
ఈ నిధుల విషయంలో మీరు తీసుకొచ్చింది ఏమీ లేదు, కేంద్ర నిధులే, వాటంతట అవే వస్తున్నాయి, బీజేపీ లీడర్స్ తెచ్చావని చెప్తున్నారు. దీనికి మీరే అంటారు?
పంచాయతీరాజ్ నిధులు కేంద్రం నుంచి వస్తాయి. అసలు కేంద్రం నుంచి ఈ పీరియడ్ సర్పంచ్ల పీరియడ్ అయిపోయినాక కేంద్రం నుంచి గ్రామ పంచాయతీకి ఒక రూపాయి రాలేదు.
పీరియడ్ అయిపోయిన తర్వాత
పీరియడ్ అయిపోయిన తర్వాత మొత్తం వచ్చినాయి అన్నీ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులే.
సుమారు 10 కోట్ల రూపాయలు తీసుకొచ్చారా? అంటే ఎంతవరకు అయినాయి ఆ పనులు?
మ్యాక్సిమం ఒక 6 crores complete అయిపోయినాయి. ఇంకా టెండరు కాంట్రాక్టర్ మొదలు పెట్టలే, ఇంకొక 4 crores work.